అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ శ్వేతసౌధంలో జరిగిన మీడియా భేటీలో ఓ విలేకరిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఖతార్ పాలకులు ట్రంప్కు విమానం బహుమతిగా ఇవ్వడంపై ఆ విలేకరి ప్రశ్నించగా కోప్పడ్డారు. విలేకరిగా విధులు నిర్వహించడానికి నువ్వు సరైన వ్యక్తివి కాదంటూ ఆగ్రహించారు. దక్షిణాఫ్రికా అధ్యక్షుడు సిరిల్ రామఫోసా ట్రంప్ భేటీ సందర్భంగా వైట్ హౌస్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇక్కడ మాట్లాడుతున్న దానికి ఖతార్ విమానానికి సంబంధమేంటని విలేకరిని ప్రశ్నించిన ట్రంప్ వాళ్లు విమానంతో పాటు $5.1 ట్రిలియన్ పెట్టుబడులు కూడా ఇచ్చారని పేర్కొన్నారు. దక్షిణాఫ్రికా సమస్యల నుంచి దారి మళ్లించేందుకే ఇలాంటి ప్రశ్నలు అడుగుతున్నారని విలేకరిపై ట్రంప్ మండిపడ్డారు. విలేకరి పనిచేస్తున్న ఎన్బీసీ వార్తా సంస్థపై విచారణ జరపాల్సి ఉందని వ్యాఖ్యానించారు. ఇటీవలే ట్రంప్ మధ్యప్రాచ్యంలో పర్యటించగా జంబోజెట్ విమానాన్ని అమెరికాకు బహుమతిగా ఇస్తామని ఖతార్ పాలక కుటుంబం ప్రకటించింది. ఈ విమానం ట్రంప్ స్వీకరించడానికి అమెరికా రక్షణ శాఖ తాజాగా ఆమోదం తెలిపింది.